ఎంత ప్రాముఖ్యత సంతరించుకొని ఉన్నదో నేను ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి అవసరం లేదు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవనాడిగా మనం భావిస్తున్నాం. దీన్ని గౌరవనీయులు లేట్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఎంతో వ్యయ ప్రయాసలకు ఓర్చి దీన్ని ప్రారంభించారు. అనేక అనుమతులు తీసుకొచ్చారు. దాన్ని పూర్తి చేసి రాష్ట్ర ప్రజానీకానికి అంకితం చేయాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఆయన చేసినటువంటి కృషి ఎనలేనిదని నేను భావిస్తున్నాను. ఆయన మరణం తరువాత, రాష్ట్రం విడిపోయిన తరువాత ఈ ప్రాజెక్టు అంతర్జాతీయ ప్రాజెక్టుగా భావించి కేంద్ర ప్రభుత్వమే దీన్ని పూర్తి చేయాలని విభజన చట్టంలో పెట్టి మొత్తం నిధులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వమే ఇచ్చి తానే పూర్తి చేసి రాష్ట్ర ప్రభుత్వానికి అప్పజెప్తాననేటువంటి మాట విభజన చట్టంలో పేర్కొనడం జరిగింది. మనం చాలా నష్టపోయాం విభజన వల్ల అనేటువంటి భావన నుంచి ఏదో కొద్దిగా ఊరట కలిగిందిలే అనేటువంటి భావన కలిగేటటువంటి పరిస్థితి ఆ రోజున ఏర్పడింది. అలాంటి ప్రాజెక్ట్ అనేక రకాలైనటువంటి మార్పులు చెందుతూ వచ్చింది. కేంద్ర ప్రభుత్వం చేయవలసినటువంటి ప్రాజెక్టుని చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వమే చేస్తుందనేటువంటి మాట తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం చేతే నిధులు ముందుగా డబ్బు ఖర్చు పెట్టుతూ మళ్ళా కేంద్ర ప్రభుత్వం వాటిని రీఎంబర్స్ చేయటం అనేటువంటి విధానంతో దీన్ని ప్రారంభించారు. ప్రారంభించి రెండు వేల పద్దెనిమిదికి పూర్తి చేసి జాతికి అంకితం చేసేస్తాము అని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ప్రగల్భాలు పలికారు. రెండు వేల పద్దెనిమిదికి పూర్తి కాలేదు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ వచ్చిన ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తరువాత మళ్ళా దాన్ని మేము శరవేగంతో ముందుకు తీసుకువెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తూ వచ్చాం. దీనిలో ప్రధానంగా ఇప్పుడు చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఇది ఎబ్నార్మల్ డిలే అవుతా ఉన్నది. అనుకున్న సమయానికి కావడం లేదు. మా టైంలో కూడా మేము పూర్తి చేస్తాము అని అనుకున్నాం, కాలేదు. ఎందుకు కాలేదు, కారణం ఏమిటి, ఇంత అబ్నార్మల్ డిలే కావడానికి కారణం ఏమిటి అనే అంశం మీద నేను అనేక సందర్భాలలో నేను చాలా వివరంగా వివరించేటటువంటి ప్రయత్నం చేశాను. దానిలో ప్రధానమైనది ఏంటంటే, డయాఫ్రమ్ వాల్ డయాఫ్రమ్ వాల్ అనేది చంద్రబాబు నాయుడు గారి కాలంలో డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. ఆ డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోవడం వలన మొత్తం టోటల్ ప్రాజెక్ట్ డిలే అయిపోయింది అనేటువంటి విషయాన్ని పలుమార్లు చెప్పేటటువంటి ప్రయత్నం చేశాం. చంద్రబాబు నాయుడు గారు, ఆయన తాబేదారులు ఏం చెప్పుకుంటూ వచ్చారంటే, డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత, రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత, మేలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన తగిన జాగ్రత్తలు తీసుకోకపోవడం వలన, కాఫర్ డ్యాముల గ్యాపులు పూర్తి చేయకపోవడం వలన డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది అనేటువంటి వాదన్ని తీసుకొచ్చి తన పత్రికల్లో రాంచి గోబెల్ ప్రచారం చేసి విధ్వంసానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి మాటను పదే పదే వల్లవేసి జనాన్ని నప్పించేటటువంటి ప్రయత్నం చేశారు. నేను చాలా స్పష్టంగా పలుమార్లు చెప్పాను, శాసనసభలో చెప్పాను, చంద్రబాబు నాయుడు గారు అవగాహన రాహిత్యం వలన, తొందరపాటుతనం వలన, వ్యూహాత్మక తప్పిదం వలన డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోవటమే కాకుండా ప్రాజెక్టు చాలా డిలే అయిపోయింది, ఖర్చు కూడా పెరిగిపోయింది అనేటువంటి విషయాలను చాలా స్పష్టంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేశాం. ఈ రెండు వాదనలు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళ వాదన వాళ్ళు వినిపిస్తున్నారు, మా వాదన మేము వినిపిస్తున్నాం. దీనికి ఎవరు కారణం అనేది కాస్త లోతుగా ఆలోచించే కామన్ సెన్స్ ఉన్నటువంటి వ్యక్తులకి చాలా క్లియర్గా అర్థమైపోయినా బుకాయించేటటువంటి ప్రయత్నం చేస్తూ వచ్చారు. ఇవాళ నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నటువంటి అంశం ఏమిటయ్యా అంటే, ఈ పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టు మీద ఈ డిలే అవడం మీద, లేదు ఈ డయాఫ్రమ్ వాల్ దెబ్బతినిపోయిన తర్వాత ఆ డయాఫ్రమ్ వాల్ ఎంత మేరకు దెబ్బతిన్నది, దాన్ని ఏ విధంగా దాన్ని సరిచేయాలి అనే దాని మీద చర్చోపచర్చలు జరిగాయి. సిడబ్ల్యూసి, రాష్ట్ర ప్రభుత్వం, పీపీఏ అన్నీ కూడా మాట్లాడుకొని అసలు డయాఫ్రమ్ వాల్ ఏ మేరకు దెబ్బతిన్నది అనేటువంటి ఉద్దేశంతో ఎన్హెచ్పిసి వాళ్ళ చేత, మన భారతదేశంలో కాస్త ఎక్స్పర్ట్స్గా ఉన్నటువంటి N H P C, National Hydro Power Corporation వాళ్ళ చేత మా టైంలోనే దాన్ని ఎగ్జామిన్ చేసి అది నాలుగు వందల ఎనభై ఐదు మీటర్ల మేర దెబ్బతినిపోయింది అనేటువంటి ఒక కంక్లూజన్కి రావడం జరిగింది. ఈ దెబ్బతినిపోయినటువంటి ఈ డయాఫ్రమ్ వాల్ని రిపేర్ చేయాలా లేక ప్యారలల్గా మరొక డయాఫ్రమ్ వాల్ వెయ్యాలా అనే దాని మీద, సరే మేమైతే యాజ్ ఎ లేమెన్గా లేదా కాస్త తెలిసిన వాళ్ళలాగా better to form a new డయాఫ్రమ్ వాల్ ప్యారలల్ అని మేము అనుకున్నాం. కానీ కానీ శాస్త్రీయంగా దాన్ని అధ్యయనం చేసి ఈ డయాఫ్రమ్ వాల్ పనికిరాదు, మరొక డయాఫ్రమ్ వాల్ ప్యారలల్గా వెయ్యాలి అని చెప్పాలి అంటే దానికి ఎక్స్పర్ట్స్ కావాల్సినటువంటి అవసరం ఉన్నది. దాని మీద మేము ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు సిడబ్ల్యూసీతో మాట్లాడారు, అప్పుడు కేంద్ర మంత్రితో మాట్లాడారు. మాట్లాడితే ఒక ఎక్స్పర్ట్ కమిటీని వేద్దాము అంటే మన భారతదేశంలో ఎవరు కూడా ఇంత ఎక్స్పర్ట్స్ లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. వెతికారు వెతికారు ఇక లాభం లేదని అంతర్జాతీయంగా ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్ని ఒక ప్యానల్గా తయారు చేసి వాళ్ళ చేత పోలవరం ప్రాజెక్టును విజిట్ చేసి దీన్ని త్వరితగతిన పూర్తి చేసే కార్యక్రమం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఆ రోజున ఎక్స్పర్ట్ ప్యానల్ని ఒక దాన్ని టెండర్స్ పిలిచి కాన్ఫర్ చేసి దాన్ని ఫైనలైజ్ చేశారు. దానిలో నలుగురు ఎక్స్పర్ట్స్ ఉన్నారు, వాళ్ళు సామాన్యులు కాదు. ఇద్దరు కెనడాకు సంబంధించిన వాళ్ళు, ఇద్దరు అమెరికాకు సంబంధించిన వారు. ఈ నలుగురు కూడా సరే, మా ప్రభుత్వం దిగిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నలుగురు కూడా పోలవరం వచ్చి విజిట్ చేసి ప్రాథమికమైనది ఒక రిపోర్ట్ని ఇచ్చారు మొన్న ఏడో తారీఖున. మళ్ళీ ఇవాళ సుమారుగా ఫైనల్ రిపోర్టు ఆగస్టు పన్నెండవ తారీఖున సిడబ్ల్యూసికి సమర్పించారు. దాన్ని పురస్కరించుకునే మీతో కొన్ని మాటలు మాట్లాడదామనే ఉద్దేశంతో ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగిందని మనవి చేస్తున్నాం. చాలా స్పష్టంగా ఆ రిపోర్ట్ ఇదిగో, సుమారుగా యాభై నుంచి అరవై పేజీల రిపోర్ట్ ఇదంతా కూడా. ఇది చాలా స్పష్టంగా ప్రతి విషయాన్ని కూడా కేవలం ఈ ప్రాజెక్టు ఎప్పటి నుంచి ప్రారంభమైంది, ఎందుకు ప్రారంభమైంది, ఎవరెవరు ఏమేం పనులు చేశారు, ఎంతవరకు బాగా చేశారు, ఎంతవరకు బాగా చేయలేదు, వాళ్ళేం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనో లేదా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం అనో ప్రస్తావించకపోయినా ఆ పీరియడ్ కాలం, చంద్రబాబు నాయుడు గారి కాలం దగ్గర ఏం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది మే నుంచి ఏం జరిగింది, అట్లా డేట్లు వారీగా ఇస్తే ఇచ్చారు. ఆ డేట్లు వారీగా చదివితే దీనిలో చాలా స్పష్టంగా అర్థమయ్యే అంశం ఏమిటయ్యా అంటే,